ఈరోజు మనం ఒక అద్భుతమైన మొక్క గురించి తెలుసుకుందాం. ఇది మీ అందరికీ తెలిసిన మొక్కే. దీన్ని శంకు పుష్పం అంటారు. ఈ మధ్యకాలంలో చాలామంది ఈ శంకు పుష్పం గురించి తెలుసుకుంటున్నారు. భగవంతుని పూజలో కూడా ఈ పుష్పాన్ని విరివిగా వాడుతున్నారు. అంతేకాకుండా దీనికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఇది అంత గొప్ప మొక్క అంటే అవును అనే చెప్పాలి. శంకు పుష్పానికి అపరాజిత, దింటెన, గిరికర్ణిక అనే పేర్లు ఉన్నాయి. విష్ణుక్రాంత అని కూడా అంటారు. ఇంకా ఆస్ఫోట, గోకర్ణ అని కూడా పేర్లున్నాయి. ఇది తీగజాతి మొక్క. విష్ణుక్రాంత పత్రిక వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజాక్రమంలో ఈ ఆకు పదవది. ఈ పుష్పము నాలుగు రంగులలో ఉంటుంది. తెలుపు, నీలం, గులాబీ రంగులో ఉంటుంది. మనకు ఎక్కువగా నీలిరంగు పుష్పాలు ఉన్న చెట్టు కనబడుతుంది. ఈ పుష్పాలు నెమలి ఈకల మాదిరిగా, శంకు మాదిరిగా అందమైన షేప్లో ఉంటాయి. ఈ అపరాజిత పుష్పాలు విష్ణువుకు చాలా ప్రీతిపాత్రమైనటువంటి పుష్పాలు. ఈ పుష్పాలంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం. తెలుపు రంగు అపరాజిత పుష్పాలు విష్ణు పూజకు వినియోగిస్తే నీలం రంగు అపరాజిత పుష్పాలు శివునికి సమర్పిస్తారు. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడంలో కూడా నీలం రంగు అపరాజిత పుష్పాలను సమర్పిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా జ్యోతిష్యంలో కూడా అపరాజిత పుష్పాలకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం అపరాజిత పుష్పం సంపద మరియు శ్రేయస్సును ఆకర్షిస్తుంది. బాగా డబ్బులు సంపాదించాలన్నా, ఉద్యోగము మరియు వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధించాలన్నా అపరాజిత మొక్కలను ఇంట్లో పెట్టుకోవాలని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే అపరాజిత మొక్కను ఇంట్లో పెంచుకోవాలి అనుకుంటే దాన్ని ఎక్కడ పడితే అక్కడ పెంచకూడదు. ఖచ్చితంగా వాస్తు నియమాలను పాటించాలి. ఉత్తరం దిశలో పెడితే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో నీలిరంగు అపరాజిత మొక్కలు నాటితే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు కూడా తగ్గుతాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. అపరాజిత పూలతో శనిదేవుడికి పూజ చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే అపరాజిత మొక్కలను చక్కగా పెంచండి. అపరాజిత పుష్పంతో భగవంతుణ్ణి పూజిస్తే ఐశ్వర్య వృద్ధి, లక్ష్మీ కటాక్షం కలుగుతాయి. శని వక్రదృష్టి తగ్గుతుంది.
నీలం అపరాజిత పుష్పము ఎంతో విశేషమైనది. హిందూ మతంలో అపరాజిత పుష్పంను ప్రత్యేకంగా పరిగణిస్తారు. దీనిని దుర్గామాత అవతారంగా కూడా భావిస్తారు. భగవంతుని ఆరాధనకు అత్యంత పవిత్రమైనదిగా నీలం అపరాజిత పుష్పమును పరిగణిస్తారు. ఈ పువ్వును ప్రతిరోజు పూజలో ఉపయోగిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఇంట్లో అపరాజిత పుష్పం నాటడం ద్వారా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ప్రసన్నులవుతారు. అందుకే ఈ పువ్వుకు విష్ణుప్రియ అనే పేరు కూడా ఉన్నది. వైవాహిక జీవితంలో సంతోషం కలగాలి అంటే ఈ అపరాజిత పుష్పాలతో పరమశివుణ్ణి ప్రార్థించాలి. ఈ మొక్క ఇంట్లో ఉంటే డబ్బు కొరత ఉండదని, ఆర్థిక ఇబ్బందులు ఉండవని నమ్ముతారు. ఈ చెట్టును ఇంటి ఈశాన్య భాగంలో నాటాలి. గురువారము, శుక్రవారము మొక్కను నాటడం మంచిది. ఈ మొక్కకు పూచిన పువ్వులు పూజకు ఉపయోగించడం ద్వారా ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎవరికైనా ఆర్థిక పరంగా సమస్యలు ఉన్నట్లయితే మీరు ఈ అపరాజిత పుష్పాలతో ఒక రెమెడీ చేయవచ్చు. ప్రతి సోమవారము, శనివారాల్లో ఒక మూడు అపరాజిత పువ్వుల్ని తీసుకోండి. వీటిని ప్రవహించే నదిలో వేయండి. ఇలా వేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తీరిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. కుటుంబంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. ఆయుర్వేదంలో కూడా ఈ పువ్వులకు, ఈ మొక్కకు ఒక విశిష్ట స్థానం ఉంది. ఈ పువ్వులు వేసి చేసిన టీ తాగితే ఒత్తిడి తగ్గుతుంది, రిలాక్స్గా అనిపిస్తుంది, శరీర బరువు అదుపులో ఉంచుతుంది, రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉంచుతుంది, మలినాలను తొలగిస్తుంది. కాబట్టి మన ఇంటికి అదృష్టాన్ని కొనివచ్చే ఈ అపరాజిత పుష్ప మొక్కను అందరూ నాటుకోవాలని, భగవత్ సేవలో వినియోగించి ఆ పరమాత్ముని కృపా కటాక్షాలు అందుకోవాలని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.